మా ఈ సంవత్సరం మీకు వైఎస్ఆర్ చేయూత అందిందమ్మా?
లేదు బాబు, అందలేదు ఈ సంవత్సరం. లాస్ట్ 4 ఇయర్స్ అందింది. ఈ ఇయర్ ఈసీలో కంప్లైంట్ చేశారట చంద్రబాబు నాయుడు గారు. సో ఈ ఇయర్ మాకేమీ ఇవ్వలేదు.
మరి మీరు ఏమనుకుంటున్నారు మరి?
ఏమనుకుంటున్నాము, ఎలక్షన్ వస్తుంది కదా, ఓటుతోనే ఆయన బుద్ధి చెప్పాలని మేము అనుకుంటున్నాము.
మరి ప్రజలకు ఇలాగ అడ్డుపడుతున్నారు కదా, ఏంటి అసలు ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారంటారా?
చెప్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే అవ్వాతాతల పెన్షన్ మీద పడ్డారు లాస్ట్ టైము. ఇప్పుడు విద్యా దీవెన వీటన్నిటికి కూడా మాకు ఇబ్బంది అయ్యేటట్టుగా అనిపిస్తుంది అనమాట. సో మేము మరి ఓటుతోనే ఆయనకు బుద్ధి చెప్పాలని మేము డిసైడ్ అయ్యాము వచ్చే ఎలక్షన్స్లో.
ఓకే అమ్మ, thank you. ఓకే అమ్మ, thank you.
అన్నా, చంద్రబాబు నాయుడు రైతులకి ఇన్పుట్ సబ్సిడీ రాకుండా కోర్టులో కేసు వేసాడన్న, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అది చాలా అన్యాయం అండి. ప్రతి సంవత్సరం చేస్తున్నారు, ఈ సంవత్సరం ఇలా ఆపేస్తాం చాలా అన్యాయం. ఇది రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు దీనివల్ల. ఈ తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకుని దీన్ని రిలీజ్ చేయాలని కోరుకుంటున్నామండి. అలాగే తెలంగాణలో కూడా ఈ ఎన్నికల కోడ్ ఉన్నా అమలైందండి, అక్కడ ఇక్కడే అమలు అవ్వట్లేదు. ఇది చాలా దురదృష్టకరం. మనకు చంద్రబాబు నాయుడు అన్నది మహాకూటమి కలిపి ఆపుతుంది, చాలా అన్యాయం అండి ఇది. జగన్ గారు చాలా మంచి పని చేశారు. ప్రతి సంవత్సరం వేసేవారు. దీని వల్ల ఆపేత్త వల్ల ఇబ్బంది, రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు.